చెప్పాలా అందులో?
అవి అడుగు నువ్వు తిప్పుతా.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మానస అయితే క్యారెట్ అను కోడిగుడ్డు చేస్తుందండి. పది రోజుల తర్వాత వీడియో పెడతాను. కొన్ని బిజీ బిజీగా ఉండటం వల్ల అయితే తీయలేదండి వీడియోలు అయితే. ఈరోజు డైలీ చేస్తాను. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖుషీగా సెలవులు ఇచ్చారు. ఒకటి సరిపోద్దా
ఏంటది?
పచ్చిమిరపకాయ?
రెండేసాగా.
రెండు వేసావా? లాస్ట్లో కారం వేస్తావా?
ఇప్పుడు వేసేస్తా, అయిపోయింది ఇంకా.
సాల్ట్ ఎక్కువ తర్వాత చూసుకున్నారా? మీడియం తర్వాత చూసుకుందాం మళ్ళీ. కొట్టేసిన కారమా? ప్యాకెట్
అయిపోయింది దీంతో.
ప్యాకెట్దా? ఎన్ని రోజులు వచ్చిందా? పులిహోర కూడా చేస్తుందండి ఇప్పుడు మాంసం అయితే. పచ్చిమిరకాయ ఒకటి కోసేవు, క్యారెట్, అన్ని కూరగాయలు ఉంటేనే పులిహోరలో బాగుంటుంది.
పులిహోరలో కూరగాయలు వేస్తారు.
అంటే అన్ని కాదు, కొన్ని వేస్తారు కదా క్యాప్సికమ్ అని. క్యాప్సికమ్ కూడా ముక్కలు వేస్తారు తెలుసా?
ఫస్ట్ టైం అంటున్నా.
ఆయిల్ మిక్స్డ్ చేస్తారు. ఏంది
ఎగిరిపోయింది.
నోరు నొప్పి వచ్చేసింది ఎక్కువ ఎక్కువ తిన్నా పచ్చిపప్పు.
తింటేనే బాగుంటుంది.
ఏం దాంట్లో మళ్ళీ వేసావా?
దాంట్లో కలిపేసా, ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి
పచ్చిమిరపకాయలు సరిపోతాయి.
అయిపో ఉన్నాయి చాలా.
అవును, ఒకటి సపరేట్ కొయ్య కట్ట కోసేవి నువ్వు. ఒకటి వేయచ్చు డైరెక్ట్ వేస్తారు అట్టే నేను తింటా.
అంత పెద్దవి తినవులే, ఎందుకు
ఆ చిన్నవి ఉంటే చూడు ఇది ఇట్లాంటివి
చిన్నవి లేవు ఇందాక, అందుకే పెద్ద కాయలు రెండు ముక్కలు.
అది అట్టుంచి. ఖుషీకి దానిమ్మకాయ ఒకటి ఉంది కొయ్యొచ్చుగా.
డబ్బాలో ఒలిసి ఉంచుతాలే.
అదే అంటుంది, నాకు టైం ఉంటే నేనే తీసుకున్నా, నాకేం టైం లేదు.
ఫస్ట్ మిర్చి, తర్వాత ఎండుమిర్చి, తాలింపు దినుసులు ఇవన్నీ వేసి కలిపేసేయాలి. ఇది టేస్ట్ చూడు, కట్టేస్తా.
టైం ఎనిమిది దాటింది కదా, ఎప్పుడు చేస్తాం?
అది తాలింపు రెండు నిమిషాలు అయిపోయింది. నువ్వు ఇది ఉప్పు చూడు. చాలు. ఇంకా పడేసి వస్తా. గట్టి
ఎండిపోయిందా? ఇంతవరకు మంచూరియా చేసావు గుర్తుందా? మిగిలిపోయిన అన్నంతా.
అవును, ఒక్కొక్కసారి వేసుకోవాలి ఎప్పుడైనా.
దానికంటే రెసిపీస్ కావాలి అవే.
ఏం అవసరంలా, ఓ సాస్ ఒక్కటే కావాలి.
చిల్లీ సాసు, సోయా సాస్ అవన్నీ కావాలి, వెనిగరు అవన్నీ ఉంటేనే టేస్ట్.
అవి లేవు
అవన్నీ ఆడ కుదురుతుంది అనుకుంటున్నాం కానీ అదే టైంలో డబ్బులు ఉండట్లా, కొంటలా. ఒక్కోటి వచ్చి యాభై అంత ఉంది అది, చిన్నవి డబ్బాలు.
ఉన్నా అవి ఎక్కువ రోజులు వస్తాయి కదా. మనం రోజే వండుకోం అవి.
లో బాండి పెడితే హీట్ అవుతుంది.
ఇది కలిపేసి నిమ్మకాయలు పిండి ఒక పక్కన పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మూడు తీసుకురా నిమ్మకాయలు.
ఫ్రిడ్జ్లో ఉంది.
అవి చూసే మరి నేను పులిహోర చేస్తుంది.
ఎప్పుడు తెచ్చారు? పచ్చియా పండిదాని?
అన్నీ తీసుకో, పచ్చి ఎందుకు
ఎన్ని? మూడా? మూడు ఎక్కువ అని చూసుకో.
ఉంచి పెట్టుకున్నా.
పోదు ఎలా?
ఎవరు ఉన్నారుగా ముందు బాక్స్ పెట్టుకెళ్ళు. వద్దా?
బాక్స్కా కొంచెం పెట్టు.
ఎవరు
లచ్చం అదే తిన్నా బాగుంటుంది, అదే తీసుకెళ్తా లచ్చం, కూర కాకుండా అట్టగా తీసుకెళ్ళచ్చు.
ముందుకు వద్దులే. ఇది సద్దన్నం కలిపంగా కొంచెం ఉంటుందో ఉండదో మధ్యాహ్నానికి, మళ్ళీ పాడైపోయింది అనుకో ఇబ్బంది ఎందుకు.
పక్క అయితే వాన పడుతుంది బాగా.
ఏ వాన పడుతుందా?
రాత్రి అంతా వానేగా,
ఇప్పుడు పడుతుందా?
ముప్పట్టింది బాగా దోలుతుంది. ఆడే మాకు మసలు పడతాయి.
కనిపించాలి.
విత్తనం పడింది,
ఎక్కడ పడింది?
పోయిందిలే, అదే పోయిందిలే. కానీ
పళ్ళ
కరివేపాకు లేదా కొత్తిమీర అవన్నీ ఉంటేనే
కొత్తిమీర లేదు, కరివేపాకు ఉందిలే,
ఆడుంది.
ఫ్రిడ్జ్లో ఉంది. అట్లే
పడతావు.
అవి మీద పడతాయి. ఇదిగో.
ఓ తేలుతానే
నువ్వు వేయమన్నావే కాయ కాయ, అలా వేస్తేనే పగిలిద్ది.
కొంతమంది కాయ కాయ వేస్తారుగా.
అదే ఇది.
పసుపు.
నువ్వు అట్లే.
అడిగా.
కరివేపాకు.
కరివేపాకు చెట్టు ఒకటి పెంచాలి.
ఆడ పెంచితే కత్తి పీకి వెళ్ళిపోతుంది.
డోరు డోరే సరిగ్గా. పెంచితే
కత్తి పీకేసింది అనుకుంటుందా?
ఉమ్,
కత్తి అయినా ఎవరు పీకారు?
కత్తే బీకింది అప్పుడు. ఏ మాడుతున్నాయి పచ్చిమిరప ఎండుమిరకాయలు చూసుకో.
ఎండుమిరగాయలు మాడాలి.
మరీ మాడితే బాగోవు. అంటుతాం మాకు.
వానే.
ఉమ్,
వాన.
అన్నంలో కదా వేసేది.
అదిగో వేసినావు లే.
అయిపోయినట్టేనా?
అయిపోయింది.
కాలుతుందా? దాంట్లో డైస్ చేసి తిప్పు. చాలులే, ఏ కాలిద్ది. ఫోన్లు వస్తున్నాయి.
అయిపోయింది.
ఇప్పుడు చూస్తాడు టేస్ట్.
ఉప్పును పులుపు చూడు. అక్కడ ఉన్నాయి చూడు వాటర్ బాటిల్. మామూలు తీసురా దా.
బ్యాగ్ పెట్టు తొందరగా.
బ్యాగ్ పెడుతున్నా.
పనికాడైతే ఉన్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. వాల్కేర్లు అయితే పెడుతున్నాను, కబోర్డులు అయితే వాల్కేర్లు పెడుతున్నాను. బయట అయితే ఇంకా మబ్బట్టేసింది బాగా. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాటలు పడితే కాపీరైట్ పడిద్ది, పాటలు పడితే వీడియోలో. అయిపోయామండి. వాళ్ళకి కబోర్డులు అయితే పెడతాం. నిన్న ఫస్ట్ ప్లేట్ పెట్టేసాం మొత్తం. పక్కన అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది వర్క్స్.